హలో అండి, నమస్తే. నేను తనూజానండి. Tanu Cooks స్వాగతం. ఈరోజు మనం మన కిచెన్లో పెసరట్టు ఎలా వేసుకోవాలో చూద్దామండి. దానికి కావాల్సినవి ముందు రోజు రాత్రి ఇలా ఒక టీ గ్లాస్ పెసరపప్పు అండి, ఒక హాఫ్ గ్లాసు బియ్యం అండి. ఈ రెండింటిని కలిపేసి నానబెట్టుకుందామండి. రేపు మార్నింగ్ చూద్దామండి. ముందైతే ఈరోజు ముందు నైట్ ఇవైతే నానబెట్టుకుంటున్నానండి. ఒక టీ గ్లాస్ పెసరపప్పుకి ఒక హాఫ్ గ్లాస్ బియ్యం అండి. నేను రేపు మార్నింగ్ చూపిస్తాను. హలో అండి, రాత్రి నేను నానబెట్టుకున్నాను కదండి పెసరపప్పు బియ్యము, ఇదిగో ఇలా నానిపోయినాయండి చక్కగాను. ఇది మనం కడిగి నానబెట్టేటప్పుడే 4-5 వంపులు వంచేసుకోవాలండి, పొట్టు పోకూడదు కదా. మార్నింగ్ టైం ఇలా వంచితే పొట్టంతా పోతుంది. ఇప్పుడు జస్ట్ పైన వాటర్ వంచేస్తే సరిపోతుందండి. రాత్రి నీట్గా కడిగేసుకున్నాను. ఇది ఇలా నానబెట్టుకున్నానండి. దీంట్లో కావాల్సినవి అల్లము, పచ్చిమిర్చి, జీలకర్ర, సాల్ట్. ఇవి గ్రైండ్ చేసుకున్న తర్వాత దోశ వేసుకునేటప్పుడు కలుపుకుందామండి. మెయిన్గా అయితే ఇప్పుడు మిక్సీ పట్టేటప్పుడు ఈ అల్లము ఇలాంటి ముక్కలు 2 తీసుకున్నానండి. ఈ టేస్ట్ బాగుంటుంది కదా. పచ్చిమిర్చి ఒక 8 తీసుకున్నానండి. పచ్చిమిర్చి ఒక 8 తీసుకున్నాను. ఇవి కలిపి మిక్సీ పట్టుకున్నాను. దీంట్లో సన్నగా చాప్ చేసి ఉల్లిపాయలు కూడా వేసుకోవచ్చండి. కాకపోతే మా ఇంట్లో ఇష్టపడరు, నేను వెయ్యను, అప్పుడు కూడా టేస్ట్. ఇంకా దాంట్లోకి మనం పల్లీ పచ్చడి కూడా ఎలా చేయాలో చూద్దామండి. ఇప్పుడు దాంట్లోకి పెసరట్లోకి పల్లీ పచ్చడి కాంబినేషన్ కదండి. మనకి ఒక హాఫ్ గిన్నె పల్లీలు తీసుకున్నానండి. ఒక పావు చెక్క, ఒక హాఫ్ కంటే తక్కువ పచ్చి కొబ్బరి తీసుకుని ముక్కలు చేసుకున్నానండి. ఒక 5 పచ్చిమిర్చి తీసుకున్నానండి. ఇప్పుడు వీటిని నూనె వేసి వేపుకుందామండి. ఫస్ట్ ఇక్కడ పచ్చిమిర్చి ఈ పల్లీలతో పాటు వేపేస్తాం కాబట్టి దాన్ని ఇలా చిన్నగా ఘాట్లు పెట్టేసుకుని పెట్టుకుందామండి. అప్పుడు మన మీద చిందకుండా ఉంటాయి అన్నమాట. ఇవి చాలా కారంగా ఉన్నాయండి పచ్చిమిర్చి. సో నేను ఒక పచ్చిమిర్చి తీసేస్తున్నాను, 5 పచ్చిమిర్చి మాత్రమే వేస్తున్నానండి. ఇప్పుడు వీటిని వేపుకుందాము. ఇప్పుడు స్టవ్ మీద చిన్న బాండి పెట్టుకుని అందులో కొంచెం నూనె వేసుకున్నానండి. ఇప్పుడు ఈ చట్నీకి సంబంధించి అన్నీ వేపుకోవడానికి వీటిని సిమ్లో పెట్టి మాత్రమే వేపుకోవాలండి. ఒక 10 మినిట్స్ పడుతుందండి. ఈ పల్లీల్ని నిదానంగా వేపుకోవాలి, అప్పుడే చట్నీ టేస్ట్గా ఉంటుంది. ఇప్పుడు మన చట్నీకి పల్లీలు వేపేసుకున్నామండి. పచ్చిమిర్చి పల్లీలు వేపేసుకున్నాము. దాంట్లో ఇప్పుడు మనం కట్ చేసి పెట్టుకున్న కొబ్బరి, ఒక 5 వెల్లుల్లిపాయలండి వేసుకుని టేస్ట్ బాగుంటుంది. పల్లీ చట్నీ అండి ఇది. పెసరట్లోకి జీలకర్ర అంటండి. సాల్ట్ ఇంత, నేనైతే ఇంత వేసుకుంటున్నాను. మీకు సరిపోదనుకుంటే ఇంకొంచెం వేసుకోండి. మనం దీన్ని కూడా మిక్సీ పట్టుకుందాం. ఇంకా ఇందులో ఏది యాడ్ చేయనండి, చాలా టేస్ట్గా ఉంటుంది. పుట్నాల పప్పు అలా కూడా ఏమి యాడ్ చేయను, ఇంక ఇంతే అండి. నేను ఇప్పుడు మిక్సీ పట్టి చూపిస్తాను. ఇదిగోండి మన పల్లీల చట్నీ రెడీ అయిపోయిందండి. చాలా టేస్ట్గా ఉంది, అన్నీ సరిపోయినాయండి. నేను వేసినవి అన్ని కారం ఉప్పు అన్నీ సరిపోయినాయి. పల్లీలు ఎప్పుడు కూడా పొట్టు తీసేసి చట్నీకి వాడకండి అండి, పొట్టుతోనే వాడండి, చాలా బాగుంటుంది. ఇప్పుడు ఈ చట్నీని తిరగమాత పెట్టుకుందాం.
ఇప్పుడు ఇందాక మనం పల్లీలు వేపుకున్నది ఉందండి బాండి, దాంట్లోనే కొంచెం ఆయిల్ వేసుకున్నాము. హాఫ్ స్పూన్, హాఫ్ గరిటె ఆయిల్ వేసుకుందామండి, ఎక్కువ పట్టదులేండి. ఇంక ఇది హీట్ అవ్వగానే ఇందులోకి కొన్ని ఆవాలు, కొంచెం పచ్చనిపప్పు, పచ్చనిపప్పు బాగుంటుంది కదండి పంటి కిందకి పడుతుంటే, మినప్పప్పు, కొంచెం జీలకర్ర, ఒక 2 చిన్న ముక్కలు ఎండుమిర్చి. ఇప్పుడు దీన్ని వేగనిద్దామండి. ఇప్పుడు చూడండి తిరగమాత వేగిపోయింది. ఇప్పుడు కరివేపాకు, కొత్తిమీర రెండు వేసానండి. ఇప్పుడు ఇది కొంచెం స్టవ్ ఆఫ్ వేసేద్దాము. ఆపంగానే ఇప్పుడు కొంచెం ఆరిన తర్వాత చట్నీ వేసేద్దామండి. ఇప్పుడు నేను తిరగమాతని ఇందులో ట్రాన్స్ఫర్ చేసుకుంటున్నానండి. అయిపోయిందండి మన టమాటా పల్లీల చట్నీ రెడీ అయిపోయింది. ఇప్పుడు పెసరట్టు వేసుకుందాము. ఇప్పుడు పెసరట్టు పిండి ఇలా మిక్సీ పట్టుకున్నానండి నేను. ఇందులోకి సరిపోను సాల్ట్ అండి, ఒక స్పూన్ పడుతుందండి. ఒక స్పూన్ సాల్ట్, ఇందాక చూపించినట్టు జీలకర్ర వేసేసుకుని దీన్ని బాగా మిక్స్ చేసుకుందామండి. ఇంకొంచెం వాటర్ పడతాయండి, వాటర్ కూడా యాడ్ చేసుకుంటాను నేను. కొంచెం యాడ్ చేద్దాము. ఇదిగోండి వాటర్ యాడ్ చేశానండి, చూసారు కదా. ఇంక ఇలా ఉంటే చాలండి మనకి, ఇలా ఉంటే చాలు దోశ పిండి. ఇప్పుడు పెసరట్టు వేసేసుకుందామండి. పెసరట్టు మన దోశలాగా పల్చగా రానక్కర్లేదండి, అటు లావుగా కాకుండా ఇటు పల్చగా కాకుండా వస్తేనే టేస్ట్గా ఉంటుంది. ఇప్పుడు దోశ చూద్దాము. హలో అండి, ఇప్పుడు మనం దోశల ప్యానం పెట్టుకున్నామండి. ఇప్పుడు దీన్ని ఫస్ట్ ఉల్లిపాయతోటి రుద్దుదామండి. ఏ దోశ అయినా, అది పెసరట్టు అయినా నార్మల్ దోశ, రవ్వ దోశ ఏదైనా సరే ఫస్ట్ ఉల్లిపాయతో రుద్దేసుకుంటే ఆ దోశ టేస్ట్ ఉంటుంది, మనకి ఎక్కడ అతుక్కుపోతుందని భయము ఉండదండి. ఇలా చక్కగా రుద్దేసుకుని ఇప్పుడు దోశ వేసుకుందామండి. నేను ఒక గరిటె ఫుల్గా వేసానండి. ఇలా పల్చగా స్ప్రెడ్ చేసుకుని దోశని మనకి పిండి ఎంతవరకు అయితే స్ప్రెడ్ అవుతుందో అంతవరకు వేసేసుకుని దోశ వేసుకుందామండి. ఇప్పుడు దీని మీద ఉల్లిపాయలు ఇష్టపడతారండి, మా వాళ్ళు అంతగా ఇష్టపడరు, వేస్తే లైట్గా వేయమంటారు. సో ఇప్పుడైతే నేను వేయట్లేదండి, కావాలంటే మీరు యాడ్ చేసుకోండి. ఇప్పుడు హైలో పెట్టేసుకుందామండి. పెసరట్టు కొంచెం కాలడానికి టైం పడుతుందండి. మన పెసరట్టు కాలిపోయిందండి. ఇప్పుడు టర్న్ చేసుకుందాము.
మీరు ఇంకొంచెం ఎర్రగా వద్దు అనుకుంటే ఇంకొంచెం తక్కువ కాల్చుకోండి అండి. నేనైతే కొంచెం క్రిస్పీగానే కాల్చాను, ఎందుకంటే ఆనియన్స్ ఏమి వేయట్లేదు కదండి. ఇలా తింటేనే టేస్ట్ ఉంటుంది. అలాగా మీరు ఈ కొలతలతో పోసుకోండి అండి. మీకు పెసరట్టు ఎంత పలుచగా కావాలంటే అంత పలుచగా వస్తుందండి. నాది కొంచెం ఎడ్జ్కి వెళ్ళిపోయింది కాబట్టి అతుక్కునింది. ఈ మిడిల్లోనే వేసుకుంటే అతుక్కోకుండా నీట్గా వచ్చేస్తుందండి. ఇంకా పెసరట్టు రెడీ అయిపోయిందండి. ఇప్పుడు మన పెసరట్టు రెడీ అయిపోయిందండి. చూసారా ఎంత క్రిస్పీగా వచ్చిందో. దీనికి ఈ పల్లి చట్నీ కాంబినేషన్ అండి, చాలా బాగుంటుంది. ఇలా చేత్తో విరుచుకొని ఇలా నంచుకొని తింటే చాలా బాగుందండి. మీరు కూడా ఇలానే చేసుకుని ట్రై చేయండి అండి. Thank you for watching అండి. ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, నచ్చితే ఒక కామెంట్ చేయండి. Thank you for watching అండి. బాయ్ అండి.